హాయ్ అండి, అందరూ బాగున్నారా? వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి ఒక ముప్పావు కప్పు అంతా వాటర్ తీసుకోవాలి. ఒక కప్పు బియ్య పిండికి ముప్పావు కప్పు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అదే కొద్దిగా రుచికి తగినంత సాల్ట్ని వేసుకొని కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. ఎందుకంటే మరీ పాల తాలికలు అనేవి సప్పగా ఉండకుండా టేస్టీగా ఉండాలంటే కొంచెం మనం బెల్లం వేసుకుంటే చాలా చాలా టేస్టీ ఉంటుంది. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని కూడా వేసుకొని అది కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా వాటర్ మసిలేటప్పుడే నేను ముందుగా ఒక కప్పు మనం పిండిని తీసుకున్నాం కదండి, బియ్య పిండిని వేసి బాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ మనం ఇంకో స్టవ్ పై మరి ఇంకొక పాన్ పెట్టి ఆ పాను ఒక కప్పు అంతా బెల్లం తీసుకొని దాంట్లో కొద్దిగా లైట్గా వాటర్ వేసుకోవాలి. మనం ముందుగా పిండిని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కొద్దిగా చల్లారిన తర్వాత ఉండలు లేకుండా స్మూత్గా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా మెత్తగా ఇట్లా చేసేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా సన్నగా తాల్చుకోవాలి. చూసారండి పాల తాలికలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా స్మూత్గా వస్తాయండి. మనం ఉండలు లేకుండానే మిక్స్ చేసుకుంటే మనకి ఉండలు లేకుండా గ్యాప్స్ లేకుండా చాలా పర్ఫెక్ట్గా నీట్గా చాలా స్మూత్గా వస్తాయి. చూస్తేనే ఎంత బాగున్నాయి చూడండి. ఇలా స్మూత్గా మంచిగా ఈ షేప్లో చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఒక హాఫ్ కప్ అంతా పాలను తీసుకొని మరో స్టవ్ పైన పెట్టి అవి బాగా మగ్గిన తర్వాత, అది మసిలిన తర్వాత దాంట్లో కచ్చపచ్చగా దంచుకున్న 4-5 ఏలకాయలను కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా రుచిగా ఉండడానికండి. ఇలా ఏలకాయలు ఆ మిల్క్లో బాగా ఇట్లా మసిలిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి పాల తాలికలను, ఆ పాలనేవి బాగా మరుగుతున్నప్పుడు ఈ పాల తాలికను దాంట్లో వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. చూసారండి ఎంత పర్ఫెక్ట్. ఇలా అవిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకొని పెట్టుకున్న పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని దాన్ని ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పాలలో వేస్తే ఆ పాలకు అనేది టేస్టు చిక్కదనం అనేది వస్తుందండి. ఇలా మొత్తం పాల తాలికలు ఒక 5 మినిట్స్ బాగా కుక్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అది ఏంటంటే బెల్లం యొక్క పాకాన్ని నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. మనం బెల్లం పాకాన్ని ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, దాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత టేస్ట్ ఉంటుందంటే చక్కెరతో చేసిన దానికంటే బెల్లంతో చేస్తే చాలా చాలా ఎమ్మీ టేస్టీ వస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ పాల తాలికలు వినాయకుడికైతే చాలా చాలా ఇష్టమైనది. ఇది హెల్దీ ఫుడ్ కూడా కదండి, చాలా చాలా మంచిది. అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకొని ముందుగా నెయ్యిలో వేయించుకున్న కొబ్బరి ముక్కలను, అదేవిధంగా కాజు బాదంను కూడా ఇలా వేసుకోండి. చూస్తేనే ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా, చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా పిండిలో మనం వాటర్ వేసి మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, లాస్ట్లో అలా వేసుకుంటే సూపర్ ఎమ్మీ టేస్ట్ అయిన పాల తాలిక.